Hi friends, welcome to Orey Macha YouTube channel. Nandamuri Balakrishna గారు లేటెస్ట్గా నటించబోయే చిత్రం akhanda two. Akhanda two నుంచి మాత్రమైతే అదిరిపోయే అప్డేట్ ఇవ్వడం జరిగింది బోయపాటి శ్రీను గారు మాత్రమైతే. అసలు అప్డేట్ ఏంది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. నందమూరి బాలకృష్ణ హీరోగా నంద బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కిన అఖండ సినిమా ఎంత పెద్ద హిట్ సాధించిందో కూడా తెలిసిన విషయమే. అఖండ సినిమా భారీ హిట్, అటు కలెక్షన్ల పరంగా స్టోరీ పరంగా సూపర్ హిట్ సాధించడం జరిగింది. ముఖ్యంగా కలెక్షన్ల పరంగా అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ విధ్వంసం సృష్టించిందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరి కాంబోలోనే akhanda two కూడా రాబోతున్నట్లయితే అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే బోయపాటి శ్రీను గారు ఇప్పటికే స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే ఈ సినిమా నుంచి మాత్రమైతే కొన్ని అప్డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. బోయపాటి శ్రీను గారు ఈ సినిమాలో మాత్రమైతే బాలకృష్ణ గారి డిఫరెంట్ లుక్లో చూపించబోతున్నట్లు అయితే ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ డిఫరెంట్గా ఉండబోతుంది, భారీ స్థాయిలో ఉండబోతున్నట్లయితే బోయపాటి శ్రీను గారు ఇప్పటికే చెప్పడం జరిగింది. అదేవిధంగా బోయపాటి శ్రీను గారు మరోసారి akhanda two పైన మాత్రమైతే ఆసక్తికర వ్యాఖ్యలు మాత్రమైతే చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు ఏందో ఇప్పుడు అయితే మనం తెలుసుకుందాం. మన అఖండ పార్ట్ వన్లో చూసుకుంటే బాలకృష్ణ గారు అఘోర పాత్రలో మాత్రమైతే ఒక రా ఒక మాదిరిగా అయితే కనిపించడం జరిగింది. ఒళ్ళు గగురు పులిచేలాగా గెటప్ ఉండడం జరిగింది. అయితే పార్ట్ టూలో వచ్చేసరికి దాన్ని మించి ఉండబోతున్నట్లయితే బోయపాటి శ్రీను గారు చెప్పడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి పూర్తి గెటప్ కూడా ప్లాన్ చేస్తున్నట్లయితే మూవీ టీం అదేవిధంగా బోయపాటి శ్రీను దీనిపైన అయితే ఫుల్ అంటే ఫుల్ కసరత్తు చేస్తున్నట్లయితే బోయపాటి శ్రీను గారు మాత్రమే ఇప్పటికే చెప్పడం జరిగింది. మన పార్ట్ వన్ ఎంత పెద్ద హిట్ సాధించిందో పార్ట్ టూ దాన్ని మించి ఉండేలాగైతే బోయపాటి శ్రీను గారు మాత్రం అయితే ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటికే ఇప్పటికైతే లుక్ డిజైన్లో ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నట్లయితే బోయపాటి శ్రీను గారు ఈ మధ్యలోనే చెప్పడం జరిగింది. లుక్కు సంబంధించి త్వరలో నాకు అప్డేట్ ఇవ్వబోతున్నట్లయితే బోయపాటి శ్రీను గారు అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ అయితే akhanda two pre production work అయితే ఫుల్ అంటే ఫుల్ బిజీగా జరుగుతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. మరి పార్ట్ వన్ కంటే పార్ట్ టూ చాలా ఉండబోతున్నట్లయితే బోయపాటి శ్రీను గారు చెప్పడం జరిగింది. మరి చూద్దాం పార్ట్ వన్ కంటే పార్ట్ టూ ఉంటుందా, ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది. అయితే సినిమా అఖండ సినిమా నుంచి ఏదైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.